Hi hello, welcome to reddytractorvlogs. ఈరోజు విత్తనం ఎత్తుతున్నాం. ముందు కాలువలు తోలాం కదా, కాలువలన్నీ బొడిపోవడానికి మళ్ళీ అలా కాలువ కాలువ దగ్గర విత్తనం గుర్తు దున్నినాము. అందుకే లైన్ లైన్ లాగా ఉంది. ఇంకో ఈ కయ్య ఇరుసాలు, ఆ కయ్య ఇరుసాలు ఎత్తాలి. నాన్న ఎత్తుతున్నాడు. ఒక పక్కన ఎక్కువ తేమ ఉంది, ఒక పక్కన తక్కువ తేమ ఉంది. అందుకే ఏదైనా ఏదైనా ముందే ఎత్తేస్తున్నాం. ఆ విత్తనం గురించి రెండు డబ్బాలు ఉంటాయి. ఓ డబ్బాలో విత్తనాలు, ఇంకో దాంట్లో పిండి వేస్తాం. ఫస్ట్ రెండు పిండ్లు రెండు కలిపేసేసాం. ఆ రెండు రియాక్షన్ అయ్యి కొంచెం తడిగా అయిపోయింది, పిండి సరిగా పడలేదు. దాని తర్వాత ఒక సాలుకు ఒక ప్యాకెట్, ఇంకో సాలుకు ఒక ప్యాకెట్ వేసాం. ఆ తర్వాత బాగుంది, వెళ్తుంది బాగా పిండి. పిండి ఎలా వెళ్తుందో, కాయలు చిన్న గింజలు ఎలా వెళ్తాయో చూపిస్తాను చూడండి. అలా ముందర 8 పైపులు, వెనకాల 8 పైపులు ఉంటాయి. చూడండి పిండి గింజలు ఎలా వెళ్తున్నాయో. మామూలు అయితే వెనకాల పిల్లవాని లేకుండా గుంటక ఉంటుంది. మనం గుంటక తీసేసి మానం పెట్టుకుంటాం. పిండి అంతా తోస్తున్నా లోపలికి. విత్తనం విత్తడం నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోలేదు.
ఆడికే కదా.
లైట్ లైట్గా వచ్చు అంతేగాని ఇంకా నేర్చుకోవాలి. మళ్ళీ చిన్న గింజలు పిండి వేసాం. ఇది ఇంకోసారి ఇంకొక కయ్యలో ఇది మన పాత బండిలో పిండి చిన్ని గింజలు వేసుకొచ్చాం. అదిగోండి అక్కడ ఉంది. రీసెంట్గా ట్రాలీ కొన్నాం, బాగుంది ట్రాలీ అయితే. వెనకాల ఆ లైన్లో బొడుపుతో వస్తుంది అది.
ఏంది
ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా, ఫుల్ వీడియో తీయలేదు.
పోలా ఇక్కడ చూస్తే నిండా పోతుంది.
Please do subscribe and like and.